హాయ్ హలో అందరికీ నమస్తే. ఈరోజు మన కిచెన్లో అదిరిపోయే రుచితో బెల్లం పాలు తాలూకులు అనేది ఏ విధంగా చాలా ఈజీ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా టేస్ట్గా ఉంటాయి అండ్ ఎంతో హెల్దీ అనమాట. ఇక్కడైతే ఒకరోజు నైట్ నేను ఇక్కడ బియ్యం అనేది నానబెట్టేసుకుంటున్నాను. ఒక గ్లాస్ రైస్ అనేది నానబెట్టేసేసుకుంటున్నానండి. రైస్ అనేది మనకి ఎయిట్ అవర్స్ అనేది నానాలి. ఇలా రైస్ అనేది ఎయిట్ అవర్స్ నానాక తర్వాత రోజుకి నేను ఇక్కడ ఒక క్లాత్లోకి అయితే వడగొట్టేసేసుకుంటున్నాను. ఇలా రైస్ తీసేసుకుంటే చక్కగా మనకి వాటర్ అనేది కింద ఫిల్టర్ అయిపోతుంది. సో ఈ రైస్ అనేది ఒక హాఫ్ అన్ అవర్ అనేది క్లాత్లోనే ఉంచేసి తర్వాత తర్వాత ఈ రైస్ని నేను ఇక్కడ చక్కగా మనకి పొడి పొడి ఆడుతుంది కదా, ఈ రైస్ ఇక్కడ నేను మిక్సీ జార్లోకి తీసేసుకుని మనకి తడి బియ్యం పిండి అనేది మనం ఇంట్లోనే ఈజీగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనకి ఎక్కువ క్వాంటిటీ అయితే మనకి మిల్లుకి పంపించవచ్చు. మనం తీసుకునే జస్ట్ వన్ గ్లాస్ రైస్కి చక్కగా మనకి ఈ విధంగా అనేది రైస్ అనేది చక్కగా తడి బియ్యం పిండి ఇంట్లోనే ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా జల్లెడతో నేను ఇక్కడ తడిపిండిని చక్కగా జల్లించేసేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. దీనిలోకి ఒక హాఫ్ గ్లాస్ దాకా మైదా కూడా జల్లించేసేసుకుని ఇక్కడ తడి బియ్యం పిండి ఇలా విధంగా ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. మరొక గ్లాస్లోకి టూ స్పూన్స్ షుగర్ తీసేసుకుని దానిలోకి కొంచెం వాటర్ తీసేసుకుని మనకి పిండికి కలిపే విధంగా ఈ విధంగా చపాతీ పిండి ఈ విధంగా కలుపుకుంటామో అదే విధంగా పిండి అనేది ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. మనం ఏ పాత్రలో అయితే పాల తాలూకులు ప్రిపేర్ చేస్తున్నామో దానిలోకి ఇక్కడ నేను ఒక గ్లాస్ రైస్కి ఒక గ్లాస్ దాకా పాలు అనేవి తీసుకుంటున్నాను. అదేవిధంగా ఒక గ్లాస్ పాలకి ఐదు గ్లాసుల దాకా వాటర్ అనేది తీసేసుకుంటున్నానండి. పాల తాలూకులు మనకి కుక్ అవ్వడానికి మనకి ఎక్కువ వాటర్ అనేది పడుతుంది. పాలు మరిగాక దీనిలోకి పాలు ఒక పొంగు వచ్చాక ఒక కప్పు సగ్గుబియ్యం, నానబెట్టుకున్న సగ్గుబియ్యం అనేది పాలల్లోకి అయితే యాడ్ చేసేసుకుని మనకి పాలల్లో సగ్గుబియ్యం అనేది చక్కగా ఉడకాలండి. ఇలా సగ్గుబియ్యం ఉడికాక దీనిలోకి మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న పిండిని ఈ విధంగా నేను ఇక్కడ పాల తాలూకులు జల్లెడ తీసుకుని పై నుంచి చక్కగా మనం ఇలా పైకి ప్రెస్ చేస్తూ ఉంటే పాల తాలూకులు ఏమాత్రం ఇరక్కోకుండా పాలల్లో చక్కగా కుక్ అవుతాయి అనమాట. అంటే మనకి బారు బారుగా మనకి పాల తాలూకులు పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ విధంగా పాల తాలూకులు అనేది ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత గరిటతో ఈ విధంగా మనం తిప్పుకోవాలి. ఇలా పాల తాలూకులు మరుగుతుండగా మరొక బౌల్ తీసుకుని ఒక అర కేజీ బెల్లం దాకా మనం తీసేసుకుని దానిలోకి కొంచెం వాటర్ తీసేసుకుని జస్ట్ మనం బెల్లం అనేది కరిగేంత వరకు ఒక బౌల్లోకి కరిగించుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టేసి దానిలోకి ఒక స్పూన్ నెయ్యి తీసేసుకుని దానిలోకి మనం కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అనేది వేసేసుకుని వేయించుకోవాలండి. నేను ఇక్కడ కాజు అదేవిధంగా కిస్మిస్ తీసేసుకుని వేయించేసేసుకుంటున్నాను నెయ్యిలో. వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అనేది పక్కన పెట్టేసేసుకుంటున్నాను. మనకి పాల తాలూకులు కూడా చక్కగా చిక్కబడినవండి. ఈ చిక్కబడిన పాల తాలూకుల్లోకి మనం ఆల్రెడీ కరిగించుకున్న బెల్లం అనేది తీసేసుకుంటున్నాను. ఈ విధంగా కరిగించుకున్న బెల్లం అదేవిధంగా మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా దీనిలోకి యాడ్ చేసేసుకుంటున్నాను. అదేవిధంగా దీనిలోకి ఒక స్పూన్ దాకా ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇంకా దీన్ని సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన బెల్లం పాల తాలూకులు అయితే రెడీ అయిపోయినాయి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. దీనిలో మనం ఏమాత్రం షుగర్ కూడా యూజ్ చేయలేదు. మరీను పలుచగా కాకుండా మరీను తిక్కుగా కాకుండా చక్కగా పర్ఫెక్ట్గా మనకి బెల్లం పాల తాలూకులు అనేవి రెడీ అయిపోయింది. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి.